అమ్మా, మీ కొడుకుని నేను బతికిస్తాను, అయితే మీరు నాకు కొన్ని ఆవగింజలు తెచ్చిపెట్టాలి అని చెప్పి అడిగాడు. ఎప్పుడైతే బుద్ధుడు అలా అన్నాడో అంతవరకు చాలా నిరాశతో ఏడుపులో ఉన్న ఆమె దుఃఖం అసలు ఇంక ఏమి తోచడం లేదు ఆవిడకి. పాపం ఉత్సాహంగా లేచి నిలబడింది. శ్రీరామకృష్ణ సేవా సమితి బాపట్ల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన మహోన్నత వారసత్వం భారతీయ సంస్కృతిలోని కథల ద్వారా అసలైన విద్య. అందరికీ నమస్కారం. పుష్పాంజలి పుస్తకంలో మార్గదర్శక కథలు అనే అధ్యాయంలో కొన్ని కథలు మనం చదువుతున్నాం. దానిలో బుద్ధుడి గురించిన ఒక కథ ఇవాళ మనం చదువుదాం. బుద్ధుడు ఆవగింజలు ఈ కథ పేరు. బుద్ధుడు అవతార పురుషుడు. ఆయన ఈ ప్రపంచంలో మానవాళికి దుఃఖం ఎందుకు కలుగుతుంది, ఆ దుఃఖాన్ని పోగొట్టే ఉపాయం ఏమిటి అని చెప్పి ఆయన తపస్సు చేసి దాన్ని ఆయన కనుక్కున్నాడు. అది ఆయన ప్రజలందరికీ బోధించాడు. అది చాలా గొప్ప విషయం. అయితే ఈ ఒకసారి బుద్ధ భగవానుడు ఒకచోట ఉంటే ఆయన దగ్గర ఒక స్త్రీ వచ్చింది. ఆమెకు లేక లేక ఒక కుమారుడు పుడితే ఆ కుమారుడికి ఏదో జబ్బు చేసో ఏదో అయ్యి మొత్తం మీద చనిపోయాడు. ఇంకా ఆమె ఆ దుఃఖాన్ని భరించలేకపోయింది. ఏడుస్తూ ఆ పిల్లవాడి శవాన్ని తీసుకొచ్చి బుద్ధుడి పాదాల దగ్గర పెట్టింది. స్వామి, నాకు ఒక్కగానొక్క బిడ్డ, వాడు చనిపోయాడు, వాడిని మీరు బతికించాలి, నా దుఃఖాన్ని మీరు పోగొట్టాలి. నా దుఃఖం ఎలా పోతుంది? వీడు బతికితే నా దుఃఖం పోతుంది, లేకపోతే ఇంక ఏ విధంగానూ నా దుఃఖం పోదు. మీరు కనుక అలా చేయలేకపోతే నేను ఇప్పుడే ఇక్కడే ప్రాణాలు విడుస్తాను అని చెప్పి చెప్పింది. బుద్ధ భగవానుడికి పాపం హృదయం కరిగిపోయింది, చాలా దయగలిగింది. అయితే ఆమె వైపు తిరిగి అన్నాడు, అమ్మా, మీ కొడుకుని నేను బతికిస్తాను, అయితే మీరు నాకు కొన్ని ఆవగింజలు తెచ్చిపెట్టాలి అని చెప్పి అడిగాడు. ఎప్పుడైతే బుద్ధుడు అలా అన్నాడో అంతవరకు చాలా నిరాశతో ఏడుపులో ఉన్న ఆమె దుఃఖం అసలు ఇంక ఏమి తోచడం లేదు ఆవిడకి. పాపం ఉత్సాహంగా లేచి నిలబడింది. నేను ఆవాలు తీసుకొస్తానండి అని చెప్పి ధైర్యంగా బయలుదేరింది. బయలుదేరితే బుద్ధుడు ఆమెను ఆపాడు. అమ్మ అమ్మ, ఒక్క మాట, నువ్వు ఈ ఆవాలు ఎక్కడి నుంచి అయినా తీసుకొస్తే సరిపోదు, అవి మామూలు ఆవాలు కాదు. అవి ఏమిటంటే నువ్వు ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి దగ్గర నుంచి ఆవాలు తీసుకురా. అయితే ఆ ఇంట్లో దుఃఖం అనేది ఎప్పుడూ కలగకూడదు. దుఃఖం అంటే ఏమిటో ఎరగరు అన్న ఇంట్లో నుంచి నువ్వు మాత్రమే నువ్వు ఈ ఆవాలు తీసుకురావాలి. అవి తీసుకొస్తే నేను పిల్లవాడిని బతికిస్తాను. ఆమెకు ఆ మాట విన్నప్పుడు అదేమంత కష్టమైన పనిలాగా తోచలేదు. దుఃఖం లేని ఇళ్ళు ఉండవా? ఖచ్చితంగా ఉంటాయి. ఒక ఇంటికి వెళ్ళింది. వెళ్ళి, ఏమండి మా కుమారుడిని బతికించాలండి, ఆవాలు కావాలండి అని అడిగింది. వెంటనే ఇంట్లో వాళ్ళు ఆవాలు తీసుకొచ్చారు. కానీ వాళ్ళు తెచ్చాక ఆవిడ అడిగింది, గుర్తుకొచ్చింది కదా, బుద్ధుడు చెప్పాడు షరతు ఏమిటది? మీ ఇంట్లో ఎప్పుడు ఏ దుఃఖం కలగలేదా అని అడిగింది. అడిగితే వాళ్ళు చెప్పారు, ఏమండి కొన్ని రోజుల క్రితం మా తండ్రి చనిపోయాడు, అందువల్ల మేము చాలా బాధపడ్డాము, మా ఇంట్లో దుఃఖం కలిగింది అని చెప్పి వాళ్ళు చెప్పారు. అందువల్ల ఆవిడకి ఆవాలు తీసుకోవడానికి వీల్లేదు, ఏమండి ఆవాలు వద్దండి అని చెప్పి వచ్చేసింది. ఆ తర్వాత చాలా ఇళ్ళకి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళి ఏ గడప తొక్కినా సరే వాళ్ళు మా ఇంట్లో ఎవరో చనిపోయారనో లేకపోతే ఏదో ఒక కారణం వల్లనో ఏదో దుఃఖం కలిగింది అని చెప్పి చెప్తూనే ఉన్నారు. ఆమె తిరిగింది తిరిగింది, పిల్లవాడి కోసం ఆవాలు తేవాలి మరి వదలకుండా చాలా ఇళ్ళు తిరిగింది. ఎంత దూరం తిరిగినా ఎన్ని ఇళ్లలోకి వెళ్ళినా కూడా అందరూ అదే సమాధానం చెప్తున్నారు. చివరికి మధ్యాహ్నం అయ్యేసరికి ఆమెకు ఒక విషయం అర్థమైంది. ఏమిటంటే దుఃఖం అనేది తనకే కాదు అందరికీ కలుగుతుంది అని చెప్పి ఆమెకు తెలుసు. ఆమె అప్పుడు బుద్ధుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, ఏమండి నాకు తెలిసి వచ్చింది, నాకు ఇప్పుడు జ్ఞానోదయం కలిగింది, దుఃఖం అనేది అందరికీ కలుగుతుంది అని చెప్పి ఆ శవాన్ని తీసుకుని వెళ్ళి దహనం చేసి ఆయన దగ్గర శిష్యురాలిగా చేరింది. ఈ కథని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఏమిటంటే ఈ ప్రపంచంలో అన్నీ ఏదో ఒకనాడు అంతరించేవి. ఏది ఎల్లకాలం ఉండదు, ఏది ఉండదు, మనుషులు ఉండరు, వస్తువుల సంగతి ఇంకా చెప్పనే అక్కర్లేదు. ఏ క్షణమైనా ఈ వస్తువు పాడైపోవచ్చు. ఈ ప్రపంచంలో అన్నీ ఏదో ఒకనాడు అంతరిస్తాయి. ప్రతీదీ కాలం గడుస్తూ ఉంటే ప్రతీదీ పాడైపోతుంది. మనం బజారుకు వెళ్ళి ఓ సెల్ ఫోన్ కొనుక్కొచ్చి అబ్బా ఇది ఎల్లకాలం ఉంటుందనుకుంటే అది ఎంత ఉంటుంది, దానికి ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత పనిచేయడం మానేస్తుంది కదా. అలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగిందని ఏడుస్తూ కూర్చుంటే ఎలా? మన ఇంట్లో ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, ఇంకొకళ్ళు ఉంటారు, ఏమైనా జరగచ్చు, చిన్నపిల్లలకు కూడా జరగచ్చు. మరణం అనేది సహజం. ఆ మరణం అనేది సహజం అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాలగతిలో అన్నీ మారిపోతాయి. మార్పు అనేది సహజం, మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఏది కూడా ఎల్లకాలం ఉండదు. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మన జీవితంలో చాలా దుఃఖాలు మనకి తగ్గుతాయి. పుష్పాంజలి పుస్తకంలో ఉన్న ఈ అద్భుతమైన మార్గదర్శక కథని మనం ఇప్పుడు చూసాము. మళ్ళీ ఇంకో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.